ఇంటింటి వాకిల్లు ఇసిరెల లోగిల్లు, ఇండ్ల ముఖ చిత్రమే కళాత్మక జీవన సౌందర్య శాస్త్రం. ఇంటి సూరుకు బుట్ట, గోడవారగా ఒరిగిచ్చిన తోపెల, ఎండబోసిన పచ్చి చేపలు, వాకిలంతా కమ్మకమ్మని నీసు, అది బేస్తోళ్ళ ఇల్లు, జలపుష్పాల జల్లు. పడారి గోడకాడ పాతలొట్టి, వాకిట్ల నిలబెట్టిన మోకు ముత్తాదు, మొగురంకాడ మెత్తమెత్తని కత్తులు, కమ్ముకున్న కళ్ళు పొంగు పసందు, అది గౌన్లోల ఇల్లు. ద్రవ చైతన్య పరవళ్ళు, అది గౌన్లోల ఇల్లు. వాకిట్ల ఆరబోసిన మన్ను, పందిరి కింద గిరగిర తిరిగే సారె, ఇంటి నిండా కుండల దొంతులు, పక్కపొన్ననే వం మండే వాము శక, అది కుమ్మరోళ్ళ ఇల్లు. తొలి నాగరికతకు ఆనవాళ్ళు. వాకిట్ల పిల్లల డాగెర, ఇల్లంతా పసిపిల్లల అలికిడి, కడవల కవ్వం చిలికిన సప్పుడు, పెరడంతా గొర్రెరువు జవ, గోడ మీద గొంగడి కొప్పెర, అది గొల్లోళ్ళ ఇల్లు. పాలు పెరుగుల సెలయేళ్ళు. ఆడికీడికి ఆసుబోసుడు, రాట్నం మీద గిరగిర తిరిగే దారం, కిటికీలకెళ్ళి కటకట మొగ్గం సప్పుడు, కమ్ముకున్న కొత్త బట్ట వాసన, అది శాలోళ్ళ ఇల్లు. వసుధకు వస్త్రపు హరివిల్లు. పెద్ద బాడిసకు ఎగిరిన చెక్క పువ్వులు, వాకిట్ల నాగలి అమరిస్తున్న హస్తాలు, బర్మా గిర్మిట్ దుగోడ గలగలలు, ఆసాములు నిలిచే తావు, అది వడ్లుల్ల ఇల్లు. శ్రమ కలల లోగిల్లు. సాలీ సాలని ఆకలి, లందలో తంగేడు సున్నం సూర్యుడు, పసురం తోలు తీసే శాస్త్రీయత, అది మాదిగొల్ల ఇల్లు. ఆదిజాంబవుడు నిలిచిన పొదరిల్లు. కొలిమిల ఇసరంగానే ఎర్రని మంట, గడ్డపార మొనబెట్టి ఎయ్ దెబ్బ ఎయ్ దెబ్బ అంటుకున్న బొగ్గుల శక, వ- డాకిలి మీద కొడవన్లు గొడ్డన్ల ధని, అది కమరోల ఇల్లు. లోహశాస్త్రపు వెలిగిల్లు. వాకిలి నిండా ఎండుగలు, పెరట్ల నాగలి, కచ్రం, గొర్రు ఉపకారి, ఇది ఇంటి లోపట వడ్ల దొంతులు, గచ్చు మీద యాలడైన ఇత్తనపు కంకులు, అది కాపుదనపు ఇల్లు. లోకానికి బువ్వ పెట్టిన ఘర్షళ్ళు. పల్లె పల్లెన శ్రమజీవుల సింగారం, పల్లె పల్లెన శ్రమజీవుల సింగారం, వాడ వాడలా పనిమంతుల అనురాగం, ఇల్లిల్లు చేతి వృత్తుల కాంతిపుంజం, వాకిలి వాకిలి జీవనోత్సవ గీతం.